ముఖ్యమంత్రి Revanth Reddy మీరు నాకు ఓటేయకపోతే రద్దు చేస్తా అంటున్నాడు. రద్దు చేస్తా రద్దు చేస్తా అని ఎగిరెగిరి పడితే జూబ్లీహిల్స్ ప్రజలు పెట్టే వాతలకు నీ ప్రభుత్వమే ఆగమయ్యే రోజు దగ్గరలోనే ఉన్నది. Revanth Reddy మాట్లాడుతున్నాడు ఇక్కడ, మనకు BJP కి ఏదో సంబంధం ఉందని అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నాడు. ఇంకా చాలా నికృష్టంగా మాట్లాడిండు నిన్న. బతుకున్నప్పుడు పిల్లనిచ్చిన మామ జైపాల్ రెడ్డి గారిని బండబూతులు తిట్టిండు Revanth Reddy. యాది పెట్టుకో, ఇదేమి ఎడ్డి Telangana గుడ్డి Telangana కాదు, చైతన్యవంతమైన Telangana. ఆడబిడ్డ అంటే ఆదిశక్తి రూపం. తప్పకుండా సునీతమ్మ కూడా అర్ధరాత్రైనా ఒక అమ్మలాగా ఒక అక్కలాగా మీ కండగా నిలబడుతుంది. Congress కు బుద్ధి చెప్తేనే 4 కోట్ల మంది Telangana ప్రజలకు లాభం అవుతుంది.